ముఖ్యంగా ఈ Mana Pulivendula కాన్స్టిట్యుయెన్సీ లింగాల మండల పరిధిలో ఉన్న దిగువపల్లి దగ్గర వ్యవసాయదారులు కొంతమంది ఉంటారు. కానీ ఎవరైతే చనిపోయినారో ఆ గంగిరెడ్డికిను, అదే రకంగా ఈ ప్రతాప్ ఎవరైతే మనకు ప్రతాప్ రెడ్డి ముద్దాయి ఉన్నాడో వాళ్లకు పక్కపక్క పొలాలు ఉంటాయి. ఆ పొలాల విషయంలో వీళ్ళు కొద్దిగా ఈ గెట్లు దున్నే దగ్గర కానీ, ఈ కొన్ని చేతికొచ్చిన పంటను అమ్మేటువంటి విషయంలో కానీ కొద్దిగా వ్యాపారస్తులు వచ్చినప్పుడు నాది కొనాలి నాది కొనాలి అని ముందుగా అని చెప్పి వీళ్ళు కొద్దిగా పోటీ పడుతుంటారు. ఇది గత చాలా రోజుల నుంచి జరుగుతూ ఉంది. ఈ మధ్యన కొద్దిగా ఏదైతే మన డ్రిప్ వైర్లు తీసుకొని పోయి డిసీజులు గంగిరెడ్డి పక్కన ఏదో అమ్మేసినాడని చెప్పి ఈ ఎవరైతే మేము అరెస్ట్ చేసినామో ఈరోజు ఆ ప్రతాప్ రెడ్డి అడుగుతా అంటాడు. దాని మీద మాట మాట వచ్చి ఇతను ఏదైతే ప్రతాప్ రెడ్డి చేతిలో ఉన్నటువంటి మచ్చు కొడవలితో ఆయన చేతి మీద మెడ మీద కొట్టడం జరిగింది. కింద పడిపోవడం జరుగుతుంది. తల మీద కూడా కొట్టడం జరగడం వల్ల మనిషి అక్కడికక్కడే చనిపోవడం జరుగుతుంది. గంగిరెడ్డి అతని ఏజ్ సుమారుగా 71 సంవత్సరాలు ఉంటుంది. అక్కడ చనిపోయిన తర్వాత ఏం చేస్తారంటే ఇతను పరిగెత్త తప్పించుకొనేసి వెళ్ళిపోతుంటాడు. దాని తర్వాత పక్క జిల్లా అయినటువంటి ముదిగుబ్బ ఆ ఏరియాలలో పోలీసుల నుంచి తప్పించుకొని ఉంటారు. ఈరోజు రాబడినటువంటి సమాచారం ప్రకారము మన రూరల్ ఇన్స్పెక్టర్ ఎన్వి రమణ తన సిబ్బందితో ముద్దా యొక్క రాకపోకలను గమనించి రాబడిన సమాచారం మీద అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసిన అనంతరం ఈరోజు కోర్టు కూడా ప్రవేశపెడతాం అన్నమాట.